సాధారణ నీరు ఖర్చు చేయటకు ముందస్తు ఆమోదించడానికి రాటిఫికేషన్ ఇచ్చినట్టు మరియు తల్లి బెందుల వద్ద వేసే కాలంలో నీటి సరఫరా స్పందన వాటర్ సప్లై వారికి ముప్పై వేలు సాధారణ నీరు నుండి ఖర్చు చేయడం పరిపాలన వద్ద ఉన్నటువంటి ఎల్ఈడి ట్రాఫిక్ సిగ్నల్ రాబో మూడు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ చేయటకు మరియు అంబేద్కర్ జంక్షన్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ ఈ రోజు మున్సిపల్ సాధారణ సమావేశం నిర్వహించడం జరిగింది సమావేశంలో ముప్పై తొమ్మిది అంశాల మీద చర్చించి ఆమోదం తెలిపడం జరిగింది ఈ మీటింగ్ సహకారం సభ్యులందరికీ ధన్యవాదాలు చైర్పర్సన్గా శ్రీమతి మన్నదేవి లావర్ పుట్టినరోజు గారు ఎన్నికైన తర్వాత ఈరోజు మొదటి సర్వసభ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ఈ సమావేశంలో నల ముప్పై తొమ్మిది అంశాలే మనం చర్చించాము చర్చించి ఆమోదించడం జరిగింది అందులో ఒక అంశానికి సభ్యులు వాళ్ళ మద్దతు దాన్ని దాని అవసరం లేదని చెప్పి చెప్పారు మనకు అంశం అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ట్రాఫిక్ సిగ్నల్స్ది మనం మెయింటైన్ చేయడం ఎందుకు సిద్ది మన దగ్గర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అయింది కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్పారు కాబట్టి వాళ్ళతో ఒకసారి చర్చించి తదుపరి మనం ఆ డిసిషన్ తీసుకోవడం జరిగింది ఆ అంశం తప్ప మిగిలిన అంశాలన్నీ కూడా సభ్యులు ఆమోదం కలపడం జరిగింది అలాగే మనం స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి ట్రాక్టర్లు తీసుకున్నామంటే వాళ్ళు ఆటోలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది సూచించడం జరిగింది ఇంతకుముందు తీసుకున్న ఆటోలు అన్నీ కూడా చాలా నాశరయకంగా ఉన్నాయి వాటి వల్ల రిపేర్లకు ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంలో వాళ్ళు గమనిస్తారు ఆ అంశాన్ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేయమని చెప్పేసి వాళ్ళు సభాముఖంగా నా దృష్టికి తీసుకొచ్చారు దాంట్లో కూడా తీసుకున్నాము అలాగే ఓపెన్ ప్లాట్లలో కూడా నంబర్స్ ఇచ్చారు ఇంకా చాలా రోజుల నుంచి అలాగే జరుగుతుంది ఇంతకు ముందు ఉన్న కమిషనర్లు పోయిన కమిషన్లు అందరూ కూడా ఈ నెంబర్స్ అసైన్మెంట్ ఆన్సర్లు ఇచ్చారు నా వార్డులో ఇచ్చారు నా వార్డులో ఇచ్చారు అని కొంతమంది కౌన్సిలర్లు లేవనెత్తారు వాటిని కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పారు కూడా ఆ విషయంలో కూడా మనము అసెస్మెంట్ కొత్త అసెస్మెంట్లో అసెస్మెంట్ ప్రక్రియ జరుగుతుంది మనం టీమ్ లైస్ చేసి కాబట్టి అక్కడ మనకు ఎన్ని ఉన్నాయా కొత్తగా ఎన్ని నెంబర్లు ఉన్నాయి రూమ్ ప్యాక్స్ అనేది జరుగుతుందని వాళ్ళకి చేయడం జరిగింది అది కూడా వచ్చిన తరపురి వాటిని డియాక్టివేట్ చేయడము కన్సర్న్ ఆఫీసర్స్ మీద రెస్పాన్సిబుల్ కూడా ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది ఏదైనా ల్యాబ్సెస్ ఉన్నట్టు తేలితే మిగతా అంశాలకైతే మనకు ఎలాంటి లేదు అందరూ కూడా సహకరించారు ఆమోదం జరిగింది